చరిత్ర మరువలేని గేయం నీ జననం కాలం మాన్పలేని గాయం నీ మరణం సరిపోల్చలేనిది నీ ప్రస్థానం రాజన్న నువ్వు మరపురావు జుహా వయస్సా శేఖరరెడ్డి గారి వర్ధంతిని పురస్కరించుకొని ఏ ఫోర్ డ్రాయింగ్ చార్ట్ మీద ఎటువంటి గీతలు లేకుండా మైక్రో పెన్నుతో చుక్కలతో మైక్రో పెన్తో డాట్ వర్క్ అంటారు చుక్కలతో చక్కనయ్య అంటే చక్కనయ్య చిత్రం విషయం అంటే చుక్కలతో చక్కనయ్య ఈ చిత్రం ఇవ్వడానికి నాలుగు గంటల సమయం పట్టింది కానీ ఈ చిత్రాన్ని డాట్ వర్క్ డ్రాయింగ్ అంటారు వైఎస్ఆర్ అభిమానిగా నేను చిత్రం వేసి చిత్ర నివాళు అర్పించాను ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రజల దగ్గరికి పాదయాత్ర చేశాడు దాదాపు పద్నాలుగు వందల అరవై ఏడు కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజల సమస్యలు తెలుసుకుని రెండు వేల నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పదవి చేపట్టి ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టి ప్రజల్లో సుస్థిర స్థానం సంపాదించాడు ఆయన పాలన బాగుందని మళ్ళీ రెండు వేల తొమ్మిది రెండోసారి అతన్ని ముఖ్యమంత్రి అయ్యారు అయితే ముఖ్యమంత్రి అయిన మూడు నెలలకే సెప్టెంబర్ రెండున చిత్తూరు జిల్లాలోని రచ్చబండ కార్యక్రమంలో హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు అతని మరణము తీవ్ర దిగ్భ్రాంతి చేసి ప్రజలు తట్టుకోలేకపోయిన కొందరు ఆయన మరణం తట్టుకోలేక చనిపోయారు ఎంతో కోట్లాది అభిమానం సంపాదించుకున్నా అభిమానులు నేను కాబట్టి నేను ప్రతి ఒద్దంతి జైతు రోజున వారి చిత్రాన్ని విభిన్నంగా వేస్తూ ఉంటాను మంచి మంచి ముఖ్యమంత్రిగా శత్రువు కూడా ఇంటికి వచ్చే ఫలితరించే గుణము శరీను అన్నవారికి కరుణ చూపించే వ్యక్తి ఎటువంటి మచ్చలేని నాయకుడు దేశంలో మంచి ముఖ్యమంత్రిగా మంచి మనిషిగా అందరి హృదయాల్లో ఉన్నాడు అటువంటి రాజశేఖర రెడ్డి గారికి ఈ చిత్రాన్ని వాళ్ళు అనిపిస్తున్నాను अति जयंती वठनि जेको असां वेठा जई वय